నేను ఈరోజు ఒక కొత్త స్టోరీ మీ ముందుకు చెప్పాలనుకున్నాను. ఇది ఏ Chinese డ్రామాస్ లాంటి స్టోరీ కాదు. ఇది ఒక మంచి లవ్ స్టోరీ, తన మనసును నిండిన ప్రేమ అనే కథ. ఒక ఫస్ట్ పార్ట్ ఈరోజు చెప్తాను. ప్రతిరోజు ఒక్కొక్క ఎపిసోడ్ అన్నది మీ ముందుకు వస్తుంది. సో మరి లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేసేద్దామా? స్టోరీ స్టార్ట్ చేసేద్దాం. ఒక అమ్మాయి, తన పేరు రూహి శర్మ. పాడుకుంటూ డ్యాన్స్ చేస్తూ తన ప్రపంచంలో మునిగిపోయి ఉంటుంది. బయట ప్రపంచం ఏంటో పట్టించుకోకుండా ఇండియన్ ఐడల్ షోలో వరల్డ్ స్టేజ్ ఎక్కినట్టు ఫీల్ అవుతుంది. అప్పుడే ఆమె తల్లి అరవడం వింటుంది. రూహి శర్మ, నీ ఐడియల్ షో మాని, లేదంటే లోపలికి వచ్చి రెండు వేస్తాను. నీ పాటలతో నక్షత్రాలు, చంద్రుడు అంతా బయటపడతాయి. ఇప్పుడే బయటకు వచ్చాయి, స్కూల్కు ఆలస్యం అవుతుంది అని అంటుంది రూహి శర్మ అమ్మ. ఆరోహి తల్లి వాష్రూమ్ బయట నుంచి అరుస్తుంది. కానీ రూహీకి మాత్రం రావాలన్న మూడే లేదు. రూహి పెద్దగా ఊపిరి తీసుకుంటూ తన తల్లి మాటలు వింటూ నిశ్శబ్దంగా చెప్పుకుంటుంది. అబ్బా, మనిషి తన వాష్రూమ్లోనైనా ప్రశాంతంగా పాట పాడలేడు అని ఆమె మూలుగుతుంది. ఏమంటున్నావు నీవు, మళ్ళీ చెప్పు అని అంటుంది ఆరోహి గట్టిగా. రూహి షాక్ అవుతుంది. తల్లి ఇంకా బయటే ఉందని గ్రహించి షాక్ అవుతుంది. అమ్మా, నీ ముందు నాన్న కూడా ఏం చెప్పలేరు, నేను ఏం మాట్లాడుతాను అని రూహి ఒక చిన్న నవ్వుతో వాష్రూమ్ నుంచి బయటకు వస్తుంది. ఆమెను చూస్తూ ఆరోహి కళ్ళు బిగించి చూస్తూ ఏం మాట్లాడకుండా జడ వేయడం స్టార్ట్ చేస్తుంది. తయారై స్కూల్ యూనిఫామ్ వేసుకున్న రూహి తన గదిలో నుంచి బయటకు వచ్చింది. ఆరోహిని గదిలో వదిలి కృష్ణుని ఆశీస్సులు తీసుకునేందుకు వెళ్తుంది. కానీ ఆమె అడుగులు ఆగిపోతాయి. ఎందుకంటే గీత్, అతని నానమ్మ ప్రార్థనలో పూర్తిగా లీనమై ఉంటుంది. లోపలికి వెళ్తే లెక్చర్స్ మొదలవుతాయి పొద్దున్నే. కృష్ణయ్య, ఇక్కడి నుండే నాకు ఆశీస్సులు ఇవ్వండి. అలాగే ఒక చిన్న చమత్కారం చేసి ఆయన ఈరోజు స్కూల్కు రానివ్వండి. ఆమె చేతులు జోడించి నిశ్శబ్దంగా ఆ పదాలు తానే తనకు మర్మంగా చెప్పుకుంది. ప్రార్థనల తర్వాత కళ్ళను మూసుకొని నమస్కారం చేసి పూజా గది నుంచి వదిలి లివింగ్ రూమ్ వైపు నడుస్తుంది. అందులోకి వెళ్ళగానే నవీన్ న్యూస్ పేపర్ చదువుతూ కనిపించాడు. ఆమె పెదాలపై చంచలమైన చిరునవ్వు మెరిసింది. తన చిన్న చిన్న అరిచేతులతో నవీన్ కళ్ళపై మృదువుగా అడ్డం పెట్టింది. గెస్ చెయ్, ఎవరో చెప్పు అని కాస్త స్వరం మార్చి సరదాగా అడిగింది. నవీన్ ముఖం అలరిస్తూ వెలుగల్లా వెలిగిపోయింది. అలవాటైన ఈ ఆటను ఆస్వాదిస్తూ ఒక క్షణం ఊహిస్తున్నట్టు నటించి ఇలా అన్నాడు, మన ముద్దుల బొమ్మ. ఆమె నవ్వు సర్ప్రైజ్ చేస్తూ తనను తాను తిప్పుకొని నవీన్ను చూసింది ఒక చిలిపి చిరునవ్వుతో. ఏంటి తాతయ్య, మళ్ళీ గుర్తుపట్టేశారా? రూహి నవ్వొస్తున్న పక్కన నవ్విస్తూ తన పక్కన కూర్చుంటూ నాలోనిలా చెప్పింది. అతడు ఆమె తల మీద చేతులు వేసి ఏం చేద్దాం చెప్పు, నువ్వు అంత ముద్దుగా ఉంటే. కానీ అచ్చంగా పువ్వులాంటి ముఖంలో ఇన్ని ముక్కలు ఎందుకు ఇలా పడుతున్నాయి అని నవీన్ అడిగాడు. రూహి ముఖం పెట్టి అలకగా అన్నది. తాతయ్య, నాకు స్కూల్కి పోవాలని లేదు. మీకు తెలుసా, 2 వారాలు అయిపోయాయి, మీకు కాబోయే అల్లుడు ఒక్కసారి కూడా కనిపించలేదు. రూహి నిశ్శబ్దంగా చెప్పింది, ఎవరికీ వినిపించకూడదనేలా. నవీన్ మాత్రం విసుగు లుక్కుతో ఆమెను చూశాడు. గుడియా, రానున్న అల్లుడు అనేవారు అనేక అనేకసార్లు విన్నా, కానీ రాకపోయే అల్లుడు అన్నది మొదటిసారి వింటున్నాను అని నవీన్ చమత్కారంగా అన్నాడు. ఆమె దృష్టిని మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే ఆమె మాట వలన తానే షాక్ అయి తినకూడదనుకుంటున్నాడు. అవి ఆమె క్రష్ను కలిగి ఉంటాయి అతనిని. రూహి అతని వైపు పూర్తిగా విసుగు చూపుతో చూసింది. ఆమె ఏదైనా చెప్పబోయేలోపే ఇద్దరూ ఒకే సమయంలో నీరజ్ మాటల్ని విన్నాడు. ప్రిన్సెస్! ఇద్దరూ ఒక్కసారిగా అతని వైపు ఆశ్చర్యంతో చూశాడు. నీరజ్ తమ మాటల్ని విన్నాడేమోనని భయంతో నవీన్ మాత్రం తక్షణం ఆమెను పక్కకు తోసి హెచ్చరించాడు. ఎందుకంటే అతను తన కొడుకుని చూశాడు. ప్రిన్సెస్, నా మీద నీకు కోపంగా ఉందా అని నీరజ్ అడిగారు వాళ్ళ వైపు వస్తూ. రూహి ఊపిరి పీల్చుకుంటూ తల నొప్పిగా లేదంటూ అతన్ని హగ్ చేసుకుంది. నో నో డాడీ, నేను మీ మీద ఎందుకు కోపడతాను? గుడ్ మార్నింగ్ నాన్న అని ఆమె ఉల్లాసంగా అన్నది. నీరజ్ చిరునవ్వుతో ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. గుడ్ మార్నింగ్ my princess అనగానే ఆమె నవ్వుకుంది. నవీన్ వాళ్ళ బంధాన్ని చూస్తూ ముచ్చటపడ్డాడు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఒకరికి ఒకరు చాలా దగ్గర. Your highness, స్కూల్కి ఆలస్యం అవుతుంది, ఇక్కడ కూర్చుని గాసిప్స్ చెప్తున్నా. ఈకా, రితిక్ ఇద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు అని ఆరోహి బ్యాగ్తో వస్తూ చెప్పాడు. అప్పుడు రూహి కళ్ళు పెద్దవిగా అయ్యాయి. షాక్తో నీరజ్ హగ్ నుండి బయటపడింది. ఏంటి, వాళ్ళు నన్ను ఒంటరిగా వదిలేశారు ఎందుకు? హిట్లర్ నన్ను తినేస్తాడిప్పుడు. నాన్న, నేనేం చేయాలి? రూహి నీరజ్ను చూస్తూ అంది. అతడు ఆమెను శాంతపరచడానికి ప్రయత్నించాడు. ప్రిన్సెస్, భయపడవద్దు. నేను నీ టీచర్తో ఇప్పటికే మాట్లాడాను. జయేష్ మామ బయట ఎదురు చూస్తున్నాడు. ఆయన నిన్ను డ్రాప్ చేస్తాడు. నీరజ్ ఆమె వైపు తడుస్తూ ఆమె వెన్ను తుడుస్తూ అలా అన్నాడు. ఆమె కళ్ళల్లో ప్రకాశం మెరిపింది. కానీ ఆరోహి తండ్రి కూతురు జంటను కోపంగా చూసింది. అప్పుడు గీత్ ప్రసాదంతో కూడిన ప్లేట్తో లివింగ్ రూమ్లోకి వచ్చింది. వాళ్ళంతా ఈ అమ్మాయిని పాడు చేస్తున్నారు. ఇంకా నువ్వు షవర్లో పాట పాడమని ఎవడు చెప్పాడు? ఏవో కళ్ళు తడితడిగా ఉందేమో, దేవుడికే తెలుసు. గీత్ నీరజన్ నవీన్ ఆపై రూహిని కోపంగా చూసింది. ఆ తరువాత ఆమె తినిపిస్తూ. గీత్ నీరజ్ మరియు నవీన్ వైపు త్వరగా రూహి వైపు చూసి గట్టిగా వేసింది. ఆమె ప్రసాదం తినిపిస్తూనే. మీ రాబోయే అల్లుడు కాకపోయే అబ్బాయికి నా హృదయం, బ్రెయిన్, లంగ్స్ అన్నిటినీ వశంలోకి తెచ్చేశాడు. రూహి ఒక చిన్న చిరునవ్వుతో గీత్ మరియు ఆరోహి చెంపలపై ముద్దులు పెట్టి ఇద్దరు మహిళల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. నవీన్ మరియు నీరజ్ ఆమె తంతాలు చూసి హృదయపూర్వకంగా నవ్వారు. ఎందుకంటే అందరినీ అల్లరిగా ఆట పట్టించడం ఆమె స్వభావం. కానీ గీత్ కోపంగా చూసిన వెంటనే వారి నవ్వు ఆగిపోయింది. మీరిద్దరూ ఎందుకు అంత కికికి అని నవ్వుతున్నారు? ఈమె ఇంకా పిల్లగానే ఉంది. కానీ మాటలు వినండి. మీరంతా ఈమెను బాగా పాడు చేస్తున్నారు అని ఇంకా ఈమెని తలపై ఎక్కించుకుంటున్నారు అని గీత్ వారిని మందలించింది. ఇది చూసి ఆ ఇద్దరు మహిళలు ఊపిరి పీల్చుకున్నారు. కూల్ అమ్మా, ఆమె ఇద్దరిని ఆట పట్టిస్తుంది అంతే. మీరిద్దరూ నా ప్రిన్సెస్ వెనక పడిపోయారు అని అంటాడు నీరజ్. నీరజ్ చిన్న నవ్వుతో అలా అన్నాడు. తర్వాత తన ప్రిన్సెస్కు గుడ్ బై చెప్పడానికి గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. గీత్ ఆరోహి ఇద్దరూ తలూపారు. ఏమన్నా చెప్పడం పనికిరాదని వాళ్లకు తెలుసు. ఆమె ఏదైనా సమస్య కలిగించి ఎవరికైనా బాధ పెట్టిస్తుందేమో అని అనిపిస్తుంది అని అంటుంది గీత్ అని ఆరోహికి ముతకగా మురిపించింది. నీరజ్ అది విని తల ఊపుతూ అన్నాడు. ఏం కాదులేమ్మా, తక్కువగా ఆలోచించు. ఈకా మరియు రితిక్ ఇద్దరూ ఉన్నారు. వాళ్ళు ఏం జరగకుండా చూసుకుంటారు అని చెబుతూ ఆమె తలపై చేతితో తడిమాడు. ఆ తరువాత గదిని విడిచాడు. ఆ ఇద్దరు మహిళలు ఆలోచనలో మునిగిపోయారు. హాగ్వార్ట్స్ హై స్కూల్. హాగ్వార్ట్స్ హై స్కూల్లోని రద్దీగా ఉన్న కారిడార్లో విద్యార్థులు తమ తరగతుల వైపు పరుగులు తీస్తున్నారు. ఆడపిల్లలు గుంపులుగా మైదానానికి ఒక మూలలో నిలబడిపోయారు. ఎవరో ఒక అబ్బాయి తిట్టకుండా చూస్తూ ఉండిపోయారు. అతను తన స్నేహితులతో మాట్లాడుతూ నవ్వుతూ ఉండిపోయాడు. ఆడపిల్లలు గుంపులుగా మైదానంలో ఓ మూల నిలబడి ఉండగానే వాళ్ళు ఒక అబ్బాయిని తిట్టకుండా చూస్తూ ఉన్నారు. అతను తన స్నేహితులతో మాట్లాడుతుండగా అతని దృష్టి మాత్రం స్కూల్ ఎంట్రన్స్ వైపే నిలిచింది. ఆ అబ్బాయి మరెవరో కాదు, సెలవుల నుంచి తిరిగి వచ్చిన మన హీరో అభిమన్యు సింగ్ రాథోడ్. అతని చూపు గమనించిన కబీర్ కొంచెం నవ్వుతూ తన పెదాలను ఒరిశాడు. అతని దృష్టి దర్శ్ వైపు వెళ్ళింది. అతను రుత్వికాతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తుండగా రుత్విక మాత్రం అతని వైపే కన్నెత్తి చూడకుండా ఆద్యతో మునిగిపోయి మాట్లాడుతుంది. దర్శ్ దృష్టిని ఆకర్షించేందుకు ప్రయత్నించిన కబీర్ విఫలమయ్యాడు. తల ఊపుతూ అతను గొంతు శుభ్రం చేశాడు. దాంతో ఆ గుంపు అంతా అతని వైపు చూడటం ప్రారంభించారు. ఇంత హాయి అయింది ఈ ఎదురు చూపు. ఇప్పుడైతే తాళం తీరింది ఈ ఎదురు చూపుకు. కబీర్ మరియు దర్శ్ ఒకరినొకరు చూసుకుని చిరునవ్వుతో పూయగా కబీర్ నాటకీయంగా పాడాడు. నా ప్రియుడి నుంచి ఇంకా ఒక సమాచారం కూడా రాలేదు. దర్శ్ మాట్లాడుతూనే అభిమన్యు వైపు చూస్తూ అతడిని ఇద్దరినీ పూర్తిగా విసుగు చూపుతో చూడటం గమనించాడు. ఆద్య మరియు రుద్విక మూడుగురిని అయోమయంగా చూపుతో చూశాడు. మాకు నమ్మకం ఉంది, అతను ద్రోహి కాదు. ఆద్యకు పాట వెనుక దాగి ఉన్న సరదా తలాన్ని అర్థం కాకపోయినా ఆమె కొనసాగించింది. తర్వాత రుత్విక కూడా వారితో చేరింది. అయితే కారణం ఏమిటి ఈ అంతులేని ఎదురుచూపుకి? ఇది ఇంతవరకు ఎందుకు వెళ్ళింది? అయితే ఎందుకిలా జరిగింది? ఈ ఎదురు చూపు అంతవరకు పోయేలా? రుత్విక పాడింది. కబీర్ ముసిముసిగా నవ్వుతూ అభిమన్యు ముఖాన్ని చూసి ఆనందించాడు. ఆమెలో ఉన్న ఆకర్షణ ఇక్కడ ఎవరిలోనూ లేదు. ఎక్కడా లేదు. ఆమె నాది. పూర్తిగా నాది. ఈ విషయం రోడ్లంతా గుసగుసలాడుతోంది. కబీర్ పాడుతూ అభిమన్యును కొంచెంగా నొక్కాడు. అభిమన్యు కోపంగా చూసినా అది పనికి రాలేదు. ఇంకోవైపు రుత్విక వాళ్ళ మౌనంగా చేసే ఆటలు అర్థం చేసుకుని ఆమె కన్నులు తిప్పింది. దర్శ్ మాట్లాడటం మొదలు పెట్టేలోపే అభిమన్యు స్వరం వాళ్ళ మాటల్ని మధ్యలోనే ఆపేసింది. అందరూ అయిపోయారా అని అతను అడిగాడు. వాళ్ళ తలానికి చిరాకు తెచ్చుకున్నాడు. అతని ముఖం చూసి అందరూ నవ్వారు, రుత్విక మినహా. ఆమె మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఉంది. వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనేది ఆమెకు ఇప్పటికే అర్థమయ్యింది. ఓకే ఓకే, కానీ ఇక ఎక్కడ ఉంది అది అని ఆద్య అడిగింది. అయితే రుత్విక సమాధానం చెప్పకముందే కబీర్ మళ్ళీ అడిగాడు. లో మన యార్ వచ్చేసింది అనగానే కబీర్ చిరుతాడి అరుస్తూ రూహి వైపు చూపించాడు. ఆమె ముఖం బిగబరుచుకొని లోపలికి వస్తుండగా ఆమె వెనకాల త్రిష ఒక చిన్న కుక్కపిల్లలాగా ఆమెను అనుసరిస్తూ వచ్చింది. కబీర్ మొగ్గుబెట్టే స్వరం విన్నందుకు అందరి చూపు రూహీపై పడింది. అభిమన్యు కబీర్ తలపై తన్నగా అతని చూపు కూడా ఆమెపై పడింది. ఆ ఒక్క అమ్మాయి మీద, ఎప్పటినుంచో తనను చూసే కోరికతో ఎదురు చూస్తున్నదానిపై. ఆమె అందంలో అతను పూర్తిగా మునిగిపోయాడు. రూహ్, త్రిష ఇక్కడికి రా ఆద్య ఇద్దరినీ పిలిచింది. దీంతో వాళ్ళిద్దరి దృష్టి ఆమె వైపు వెళ్ళింది. రూహి వాళ్ళ వైపు చూసి ఆశ్చర్యానికి గురైంది అతన్ని చూసినప్పుడు. ఆమె చూసిన ఆ క్షణంలో అతని గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లయింది. ఎందుకంటే ఆమె చూపులు అతని వైపే మునిగిపోయి ఉన్నాయంటే. ఇక్కడితో మన ఫస్ట్ పార్ట్ అన్నది కంప్లీట్ అయిపోయింది. Let me know how it feels and please do like, share and comment. Thank you. Bye bye.